హాయ్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చాలా డేస్ నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదండి. ఇదైతే ఒక టూ త్రీ డేస్ వీడియోని కలిపి నేను పెడుతున్నాను అనమాట. అసలు కుదరట్లేదండి, చాలా ఇంట్లో పనులు, పిల్లలు, ఇంక ఇదంతా కొంచెం కుదరట్లేదు. నేనైతే డైలీ పెట్టడానికి ట్రై చేస్తానండి. సో ఇదైతే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. సో ఎందుకు వెళ్ళాను అంటే నా శారీస్ బ్లౌజు కొంచెం వర్క్ చేయించుకుందాం అని చెప్పేసి ఇద్దామని చెప్పేసి వెళ్ళాను. సో అప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో తను ఈ విధంగా ప్యారెట్స్ తెచ్చుకొని పెంచుకుంటుంది. ఇవి భలే ఉన్నాయండి అసలు, ఈ రెండు అసలు ఎల్లో కలర్లో సూపర్ ముద్దు ముద్దుగా ఉన్నాయన్నమాట. వీటికి బోన్లోనే మనకి టూ బాస్కెట్స్ లాగా వచ్చాయి కదా. సో ఒక దాంట్లోనేమో సీడ్స్ వేసింది, ఒక దాంట్లోనేమో వాటర్ వేసింది, ఇంకా అవే తాగుతాయంట. ఇంకా తర్వాత ఈ కొత్తిమీర కూడా వేసింది, అవి తింటాయంటండి అవి. సో అలా ఇంకా ఆ బోన్లోనే ఉంటాయి, అదొకటి కొంచెం బాధగా అనిపించింది అనమాట. తరువాత ఇక్కడేమో ఫిషెస్ కూడా తెచ్చుకొని పెంచుకుంటుందంట. సో యాక్వేరియం భలే ఉంది కదా అసలు. అంటే ఇంకా గోల్డ్ ఫిషెస్ తెచ్చిందంట, కానీ అవన్నీ చనిపోయాయంట. సో అలా ఇంకా తర్వాత ఇంక ఇంటికి వచ్చేటప్పుడు ఏమైందంటే కొంచెం లేట్ అయిపోయింది నాకు. సో అందుకని మా వారు నన్ను పికప్ చేసుకున్నారు. ఇంకొచ్చేటప్పుడు కొంచెం టీ తాగుతాంలే అని చెప్పేసి ఇంకా అక్కడ ఒక ప్లేస్ భలే ఉందండి అక్కడ. నేను మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు మీతో మొత్తం షేర్ చేస్తాను. అక్కడ బాగుంది అసలు ఆ ప్లేస్ అయితే. సో అక్కడ కాఫీ తాగేసాము. ఇంకా తరువాత మార్నింగ్ అనమాట, ఇది నెక్స్ట్ డే మార్నింగ్. మేము మా జామకాయ చెట్టుకి ఒక్క జామకాయ, ఫస్ట్ జామకాయ అనమాట. అంటే ఫస్ట్ ఏం కాదులేండి, ముందు కూడా కాసేవి, బట్ ఎవరో ఒకరు తెంపుకునేవాళ్ళు. బట్ ఇదైతే మేము ఫస్ట్ టైం తింటున్నాం. అసలు ఎలా ఉంటుంది టేస్ట్ ఏంటి అనేది. అసలు చాలా తీయగా ఉంది, అసలు సూపర్గా ఉందండి, అసలు చాలా స్వీట్గా ఉందన్నమాట ఈ జామకాయ అయితే. ఫస్ట్ అసలు చాలా ఎట్లుంటుందో, బాగోపోతే నరికేద్దాంలే, ఇంకా వేస్ట్ అయిపోతుంది కదండి మంచిగా లేకపోతే. ఆల్రెడీ మేము ఒక టూ త్రీ మొక్కలు వేసేసామన్నమాట. సో ఇది అవసరం లేదు ఒకవేళ సరిగ్గా లేకపోతే అనుకున్నాం. బట్ భలే స్వీట్గా ఉంది, చాలా బాగుంది. మా పిల్లలకు కూడా నచ్చింది, మా వారికి కూడా నచ్చింది. సో మా వారికి కూడా నచ్చింది. దాంట్లోనే అందరం ఒక్కొక్క మొక్క తినేసామన్నమాట, మంచిగా స్వీట్గా ఉందని చెప్పేసి. ఇంకా తరువాత ఆ డే అలా గడిచిపోయిన తర్వాత నెక్స్ట్ డే అనమాట ఇది. ఇంకా నేను రైల్వే స్టేషన్కి వచ్చాను. ఎక్కడికి వెళ్తున్నాను అనేది నేను ప్రీవియస్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే బయలుదేరిపోతున్నామండి. ఇంకా మా నేను మా చిన్నదే వెళ్తున్నాం అనమాట. మా పెద్దమ్మాయిని అండ్ మా మా వారు రావట్లేదు, మేమిద్దరమే వెళ్తున్నాము. అసలు ఇంకా ట్రైన్ మొత్తం ఇప్పుడు రైల్వే స్టేషన్స్ అన్నీ మొత్తం మంచిగా చేస్తున్నారనమాట. మనకి రెనోవేషన్ చేస్తున్నారు మంచిగా, అసలు లిఫ్ట్స్ అవన్నీ పెట్టేస్తున్నారనమాట.
చాలా బాగుంది. ఇంకా ఇప్పుడిప్పుడే కడుతున్నారు కదా, చాలా రెనోవేషన్ చేస్తున్నారు. అంతా డెవలప్ అయిపోతుంది అనమాట రైల్వే స్టేషన్స్ అన్నీ కూడా. బట్ రైల్ టైమింగ్ మాత్రం కొంచెం లేట్ అయిపోతుందండి. వచ్చే టయానికి అంటే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోతుంది అనమాట ట్రైన్ అయితే. ఇది మేము తీసింది పిడుగురాళ్ళ రైల్వే స్టేషన్ అనమాట. మాకు ఇదే దగ్గర. సో ఇక్కడికి వచ్చి మేము ట్రైన్ ఎక్కుతాము ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ. ఎక్కడికి వెళ్తానండి నేను, వెళ్తే మా తమ్ముడి దగ్గరికి, ఇంకా అక్కడ తప్ప ఇంకెక్కడికి వెళ్ళను నేను. ఎందుకంటే వాడే దూరంగా ఉంటాడనమాట. ఇంకా మిగతా మా మమ్మీ వాళ్ళందరూ దగ్గరగానే ఉంటారు, బై బస్ వెళ్ళొచ్చు అనమాట. ఇంకా సో నేనైతే ఇంకా బయలుదేరుతున్నాను. ట్రైన్ కోసం వెయిటింగ్ అనమాట. మార్నింగ్ ఒక సిక్స్ థర్టీ ఆ టైంలో వచ్చేసామండి. టిఫిన్ కూడా చేయలేదు. ఆ టిఫిన్ తీసుకొని వచ్చేసామన్నమాట. ఇంక ట్రైన్లో తినొచ్చులే అని చెప్పేసి. ఇంకా మా చిన్నదైతే మస్తు ఎక్సైటెడ్ ఫీల్ అవుతుందనమాట. మా పెద్ద అమ్మాయి రావట్లేదు కదా, తనకి అవి ఇవన్నీ జాగ్రత్తలు చెప్పి, అంటే మా అత్తయ్య ఉన్నారులేండి, మా అత్తయ్య దగ్గర విడిచి వెళ్తున్నాను అనమాట. అప్పుడు మా అత్తయ్య వస్తారనమాట మా ఇంటికి. సో వాళ్ళు ఉంటారు ఇంకదా అని చెప్పేసి ఇంకా మేమైతే ఈ ట్రైన్ ఎక్కేసాం, ఇంక వెళ్ళిపోతున్నాం. మా చిన్నమ్మాయి ఇంకా అల్లరనమాట మస్తు, అంటే ఇంకా బోర్ కొడుతుందనమాట తనకి ట్రైన్లో అయితే. అటు చూడు ఇటు చూడు అని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను. తనకైతే విండో ప్లేసే కావాలి.
నాకైతే చాలా ఇష్టం అండి ట్రైన్ జర్నీ అంటే.
ఆల్రెడీ మేము బుకింగ్ చేసుకున్నాంలేండి. మాకు.
నాకు నాకు బస్ జర్నీ ఇంకా మిగతా ఇంక నేను ఎక్కిందైతే బస్ అండ్ ఆటో ఇంక ఇట్లాంటివేనండి. బట్ అన్నిటికంటే నాకు చాలా ఇష్టమైనది ట్రైన్ జర్నీ అనమాట. సో ఇదేమో కృష్ణా నది అండి. సో మా మమ్మీ వాళ్ళ ఊరు ఇటు సైడు, ఇటు వాడపల్లి ఉంటుందన్నమాట. మధ్యలో మన కృష్ణానది అనమాట. తెలంగాణ బార్డర్, ఆంధ్ర బార్డర్ అనమాట. సో చాలా బాగుంటుంది అసలు కృష్ణానది. ఇంకా తర్వాత మేము వచ్చేటప్పుడు ఇది ఏమున్నదో నాకైతే తెలియదు, వాగో మరి కాలువో సంథింగ్ నాకు తెలియదండి. కానీ చాలా మంచి వ్యూ కనిపించిందని చెప్పేసి నేను వీడియో తీశానమాట. సో చాలా బాగుంది వ్యూ అయితే అసలు. అందుకేనండి నాకు ట్రైన్ జర్నీ అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే మనం బస్సులో వెళ్ళేటప్పుడు మనకి ఇలాంటివన్నీ కనపడవండి. ఎందుకంటే అవి మనం అంటే విలేజెస్ అండ్ టౌన్స్ మధ్యలో నుంచి వెళ్తుంది కాబట్టి బస్సు, సో అంతగా తెలీదు. సో నేనైతే మా తమ్ముడు వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను, చెప్పేశానండి ఆల్రెడీ. ఎందుకు హైదరాబాద్ వచ్చేసాను నేను, ఎందుకు వచ్చాను అనేది కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో నేను చెప్తాను, మీరు కంటిన్యూస్గా వీడియోస్ చూడండి. ఇంకా వచ్చిన తర్వాత అసలు ఏమేమి ఉన్నాయి ఏందనేది చూస్తున్నాను అనమాట. మా పాపకి ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలని చెప్తే సో మా మరదలు ఫ్రెంచ్ ఫ్రైస్ తెప్పించింది. అక్కడ బిగ్ బాస్కెట్ ఉంటుంది కదండి, మనకి ఏం ఆర్డర్ చేసినా మన ఇంటికి వచ్చేసిద్ది అనమాట. సో ఇవి ఆర్డర్ చేసింది వచ్చేసాయి, పిల్లలకి ఇంకా ఫ్రై చేస్తుంది అనమాట. సో మనకి కూడా అలాంటి మన విలేజెస్లో కూడా అలాంటివి ఉంటే బాగుండు అనిపించింది నాకైతే. ఎప్పుడన్నా ఏదన్నా కావాలి అన్నప్పుడు వెళ్ళడం కాకుండా అదే వాళ్ళే తీసుకొచ్చి ఇవ్వడం అనేది మంచిగా నచ్చింది నాకు. ఇంకా ఈమేమో మా తమ్ముడి పాప అన్నమాట.
ఆహ్, తనకి ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటాయి. భలే అల్లరి చేసిద్దండి అసలు. చ- కానీ చాలా మంచిదసలు. చాలా సైలెంట్. చెప్పిన మాట భలే వింటదండి అసలు. మా పిల్లల్లా కాదు, అల్లరి చేయదు అంతగా, తక్కువ అనమాట. సో, ఇక్కడ వెదర్ అయితే ఈ విధంగా ఉంది అసలు. అసలు బయటికి వెళ్ళి ఆడుకునే ఫ్రీడమ్ ఉండదు అసలు మనకి, మన విలేజెస్ లాగా. ఇంకా తర్వాత నేను మీషో నుంచి మీషో నుంచి ఒకటి ఆర్డర్ పెట్టాననమాట. సో, అది నేను మీతో షేర్ చేస్తున్నాను. నేను చేయడం మర్చిపోయాననమాట. నాకు అప్పుడు గుర్తొచ్చింది. అసలు ఏందో ఆర్డర్ చేశాను అక్కడ పడేసాను ఏందబ్బా అనిపించింది. అసలు చూపిద్దాం అసలు ఏం చేశానని తీసాననమాట. ఇది మనకి డైనింగ్ టేబుల్ కవర్ నేను ఆర్డర్ చేశానండి సీత్రుది. నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ చేశాను ఒకటి ఆర్డరు. అది టూ ఇయర్స్ వరకు మంచిగానే పనిచేసిందండి. సో, దాని తర్వాత ఇంక ఇది మళ్ళీ అది ఖరాబ్ అయిపోయింది. సో, తర్వాత ఇది చేశాననమాట నేను. ఇది వచ్చేసి వన్ ఎయిటీ ఫోర్ రూపీస్ ఏమో పడ్డది. చాలా బాగుందండి ఇది కూడా సీత్రు. ఎందుకంటే మనది గ్లాస్ది కదా డైనింగ్ టేబుల్, దాని మీదకి ఇది బాగుంటుందని చెప్పేసి. కానీ ఏందో పౌడర్ లాంటిది ఉందండి దీని మీద. సో మరి ఏంటో నాకైతే తెలీదు, వైట్గా. సో దాన్ని కడిగేసి మంచిగా నీట్గా తుడుచుకొని నేను డైనింగ్ టేబుల్ మీద వేసానమాట. క్వాలిటీ అయితే బాగుంది. ఆ కాస్ట్కి టూ హండ్రెడ్ కూడా కాదండి, బిలోనే ఉందన్నమాట. మీరు మీషోలో సెర్చ్ చేస్తే వచ్చేసిద్ది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. సో ఇదండి
టుడే వీడియో ఇదేనండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖుదా.